అసమ్మతి, అసహనం అంట. ఇక్కడ మంచిర్యాల జిల్లా శాసనసభ్యులపైన రోజు రోజుకు పెరుగుతున్న వ్యతిరేకత, గెలిచి ఏడాదైనా ఏం చేయకపోవడమే కారణం, శంకుస్థాపనకే పరిమితం, ఏ ఒక్క పని పూర్తి చేయలేదన్న చర్చ, కొత్త పాత నాయకుల మధ్య ముదురుతున్న వర్గపోరు, సొంత పార్టీ ఎమ్మెల్యేపై గుర్రుగా స్థానిక నేతలు అంట. మరి ఎవరిపైన ఉన్నారో చూద్దాం. ఇక్కడేమో ఈనాడు పత్రికలేమో వాళ్ళు సంవత్సరం పాటు ఏం పని చేసిందంటే వాస్తవం చెప్పాలంటే కొంతవరకు పని చేసిండ్రు. ఒక్క సంవత్సరంలో వంద పత వంద పర్సెంట్ పని చేయలేరు, కొంతవరకు పని చేసిండ్రు. బాగా పనిచేసినా మనం చెప్పలేము, కానీ ప్రజలతోనైతే మమేకమైందని చెప్పచ్చు. మంచిర్యాల జిల్లాలో అధికార పార్టీ ఎమ్మెల్యేలపై రోజు రోజుకు అసమ్మతి పెరుగుతున్నది. గెలిచి ఏడాది పూర్తి కావస్తున్నా ఎలాంటి అభివృద్ధి చేయకపోవడం పైన ప్రజలతో పాటు అధికార పార్టీలోని సొంత లీడర్లలోనే అసంతృప్తి వ్యక్తమవుతుంది. ఇంకా శంకుస్థాపనలు, కొబ్బరికాయలు కొట్టడం తప్ప ఏ ఒక్క పని పూర్తి చేసిందిలే చేసింది లేదన్న చర్చ సాగుతున్నది. ఉచిత బస్సు ప్రయాణం తప్ప మిగిలిన పథకాలు ఏవి అమలు కావకపోవడంపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. రుణమాఫీ చేసి గొప్పలు చెప్పుకుంటూ వచ్చిన నాయకులు అర్హులైన అనేక మందికి ఎందుకు కాలేదో చెప్పలేకపోవడం పైన కర్షకుల్లో ఆగ్రహం కనిపిస్తున్నది. ఇక గ్యాస్ సబ్సిడీ అమలులో ఇబ్బందులు ఎదురవుతుండగా నాలుగు వేల పింఛను, రైతు బంధు, మహిళలకు రెండు వేల ఐదు వందలు వంటివేవి కార్యరూపం దాల్చకపోవడంతో ఆయా వర్గాల్లో వ్యతిరేకత మొదలైంది. పార్టీ కోసం కష్టపడిన అనేక మంది సీనియర్ నాయకులు జనాలకు ఏమని సమాధానం చెప్పాలో తెలియక ఎమ్మెల్యేలపైన గుర్రుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. పడిపోతున్న ఎమ్మెల్యేల గ్రాఫ్, ముఖ్యంగా చెన్నూరు, బెల్లంపల్లి నియోజకవర్గాల్లో గడ్డం బ్రదర్స్పై సొంత పార్టీ నాయకుల్లోనే తీవ్రమైన వ్యతిరేకత వస్తున్నది. ఎమ్మెల్యేలు స్థానికంగా అందుబాటులో లేకపోవడం నేతల్లో నైరాశ్యానికి కారణమవుతుంది. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ ఈ మధ్య నియోజకవర్గంలో రెగ్యులర్గా పర్యటిస్తున్నా అదంతా వ్యతిరేకత రాకూడదనే ఉద్దేశంతోనే అని తెలుస్తుంది. ముఖ్యంగా మంత్రి పదవి కోసమే పర్యటిస్తున్నారన్న విమర్శలు సైతం వినిపిస్తున్నాయి. గతంలో బీఆర్ఎస్ సర్కార్ హయాంలో తీసుకొచ్చిన డిఎంఎఫ్టీ ఫండ్స్తో రోడ్ల నిర్మాణ పనులు ప్రారంభించడం, కొబ్బరికాయలు కొట్టడం తప్ప వివేక్ ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గానికి సొంతంగా తీసుకొచ్చిన నిధులే నిధులు పనులు లేవేననే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ లీడర్లు మంజూరు చేయించామని చెప్పిన రోడ్లకే తాజాగా ఎమ్మెల్యే శంకుస్థాపన చేయడం సైతం ఈ ఆరోపణలకు బలం చేకూరుస్తున్నది. ఇక బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్పై సొంత పార్టీ నాయకులు బహిరంగానే విమర్శలు గుప్పిస్తున్నారు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు వాస్తు మార్పులు తప్ప ఎమ్మెల్యే ఏ పని చేయలేదనే విమర్శ వెల్లువెత్తుతున్నాయి. మంచిర్యాల నియోజకవర్గంలో శంకుస్థాపన తప్ప పూర్తి చేసిన పనులు ఏవీ లేవు. పైగా ప్రభుత్వం నుంచి పర్మిషన్ లేకుండానే ఐబీ చౌరస్తాలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ను కూల్చివేయడం, మార్కెట్ రోడ్డులో కాలువలు తీసి పూడ్చివేయడం జనాలు తీవ్రమైన చర్చకు దారితీసింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఎమ్మెల్యే పిఎస్ఆర్ గ్రాఫ్ పడిపోయిందనే చర్చ ఇప్పుడు జిల్లాలో జోరుగా నడుస్తుంది.
కొన్ని మైనస్లు ఉన్నాయి, వాస్తవం మాట్లాడుకుందాం మనం. కొన్ని మైనస్లు ఉన్నాయి అంటే ఆ మైనస్ల నుంచి ఓవర్కమ్ అయితే ప్రజల్లో వెల్లువెత్తే అభిమానం వస్తుంది. కానీ ప్రేమ్ సాగర్ రావు గారు ఈ యొక్క మార్కెట్ను కూల్చివేసి హాస్పిటల్ కడతానంటే వ్యతిరేకత అయితే వచ్చినట్టుగా ఎక్కడ ప్రజల నుంచి రాలే. మంచిగా చేస్తా అంటే అసలు ఏం మేలు వేయలే అని చెప్పి ఆయన మీద వ్యతిరేకత రాలే. ఎక్కడ వ్యతిరేకత కొంత వచ్చిందంటే ఆ మార్కెట్లో వ్యాపారస్తులే కూలగొట్టే సందర్భంలో వ్యతిరేకత వచ్చింది. కానీ వ్యాపారం వ్యతిరేకించలు కానీ జనాలు మాత్రం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చెన్నూరు బెల్లంపల్లిలో కొత్త పాత వర్గ పోరు. ఇక చెన్నూరు బెల్లంపల్లి నియోజకవర్గాల్లో అధికార పార్టీలో కొత్త పాత నాయకుల వర్గ పోరు ముదిరి పాకాన పడుతున్నది. భీమారంలో ఇటీవల కాంగ్రెస్లో చేరిన ఓ నాయకుడి వర్గానికే పనులు ఇచ్చారంటూ ఎప్పటి నుంచో పార్టీలో ఉన్న నాయకులు ఆరోపిస్తున్నారు. కింది స్థాయిలో పార్టీని పట్టుకొని ఉన్న నాయకులకు ప్రాధాన్యం లేకుండా పోయిందని గతంలో ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పారు. ఇంకా వాట్సాప్ గ్రూపుల్లో ఒక ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం భీమారం కాంగ్రెస్ పార్టీ నాయకులకు నిత్యకృత్యంగా మారింది. ఇక బెల్లంపల్లి నియోజకవర్గంలోనూ ఈ తరహా అసమ్మతి పెరిగిపోయింది. ఇందిరమ్మ కమిటీలో కొత్తగా పార్టీలో వచ్చిన వారికి ప్రాధాన్యం ఇస్తు ఇస్తున్నారంటూ కాంగ్రెస్ లీడర్లు బహిరంగానే ప్రెస్ నోటు విడుదల చేశారు. అదే జరిగితే తీవ్ర పరిణామాలు ఉంటాయంటూ హెచ్చరించారు. అది మర్చిపోకముందే నెన్నెల మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు సైతం ఎమ్మెల్యేపై అసహనం వ్యక్తం చేస్తూ పెట్టిన మెసేజ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది. గడిచిన పదేళ్లుగా పార్టీ కోసం పనిచేస్తూ వచ్చామని, మీరు గెలిస్తే మాకు ఏమైనా పనులు చేసి ఆదుకుంటామని ఆదుకుంటారనుకుంటామని ఆదుకుంటారనుకున్నామని, కానీ మీరు మాత్రం బీజేపీ నుంచి వచ్చిన కార్యకర్తల కోసం మాత్రమే పనిచేస్తున్నారంటూ అసహనం వ్యక్తం చేశారు. మీరు చేపట్టిన పనులని ఒక్క లీడర్కే ఇస్తే స్థానిక లీడర్లు ఏమైపోవాలంటూ ప్రశ్నించారు. ఈ ఘటనలే అధికార పార్టీపై అటు జనాలు ఇటు సొంత పార్టీ నాయకుల్లో అసమ్మతికి ఉదాహరణ అని విశ్లేషకులకు అభిప్రాయపడుతున్నారు. మరి ఇప్పటికైనా విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటారా లేదా అని వేచి చూడాలి. ఇంకా వడ్డించేవాడు మనవాడైతే ఏ మూలకున్నా ముక్క పడుతుంది బొక్క పడుతుంది అన్నట్టుగా కొంతమంది ఎమ్మెల్యేలు మాత్రం వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇస్తున్నట్టు. వాస్తవంగా మరి అందరినీ సమానంగా చూడాలి. ఎన్నికల్లో ఒక్కరోజు ముందు వచ్చి ఒక్క ఓటు వేయించినోడైనా అసలైన నాయకుడు మీకోసం పనిచేసినోడు అవుతాడు తప్ప ఎన్నికలు అయిపోయిన తర్వాత స్వార్థ రాజకీయాల కోసం వాళ్ళ అవసరాల కోసం వచ్చిన వాళ్ళకు మీరు పనులు చేస్తున్నారు అంటున్నారు. మూడు నియోజకవర్గాల్లో అదే పరిస్థితి ఉందని చెప్పి సీనియర్ లీడర్లు ఆరోపిస్తున్నారు. సరే, సీనియర్లు అయినా జూనియర్లు అయినా ఒక సంవత్సరం గడిచిపోయింది కాబట్టి అందరినీ సమానంగా చూడాలి. కొంత ఎన్నికల్లో పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పార్టీని పట్టుకుని ఉన్న వాళ్ళు ఉంటారు. ఎన్నికల్లో గెలుపు కోసం ప్రయత్నం చేసిన వాళ్ళు ఉంటారు. ఎన్నికలు అయిపోయినాక వాళ్ళ అవసరం కోసం వచ్చిన వాళ్ళు ఉంటారు. సో ముగ్గురిని ఒక తాటిపైకి పిలిచి ఒక్కొక్కరికి ఒక రకమైన బాధ్యతలు ఇవ్వాలి. అందరినీ సమానంగా చూసుకోవాలి. ఇంకా ఎవరు ఎక్కువ పని చేసిండో వాళ్ళకు కొంత ప్రియారిటీ. ఎందుకంటే ఇక భుజాన బరువెత్తుకున్నాను అనుకున్ను చీపురుపుల్లో మోసలోని సమానంగా చూస్తానంటే నాయకులు వ్యతిరేకంగా తయారవుతారు. అందుకే సోషల్ మీడియాలో కానీ వాట్సాప్ స్టేటస్లో కానీ వ్యతిరేకంగా పెడుతున్నారు. ఎవరికి ఇచ్చే ప్రియారిటీ ఇవ్వాలి, సింహం ప్రియారిటీ సింహానికి ఇవ్వాలి, నక్కకి ఇచ్చే నక్కకి ఇవ్వాలి, కుక్కకి ఇచ్చే విలువ కుక్కకి ఇవ్వాలి. ఇంకా కుక్కను సింహాన్ని రెండును ఒకటే సింహాసనం మీద కూర్చున్న పెడతానంటే నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు హర్షించే ప్రయత్నం ఉండదు. గతంలో ఉన్న ఎమ్మెల్యే ఏం చేసిండంటే పనికి మాలను తీసుకొచ్చి పెద్ద పదవులలో పెట్టిళ్ళు. సో పనికొచ్చి ఓటు బ్యాంకు ఉండాలని ఊళ్ళో వెలేసినట్టు చేసిండ్రు. అందుకే చివరి టైంలో ఏం చేసిందంటే ఆ యొక్క అసమ్మతి సెగ అనేది అస్త్రంగా పనిచేసి ఆ ఎమ్మెల్యే ఓడిపోవడం జరిగింది. ఇప్పుడున్న ఎమ్మెల్యేలు అట్లాంటి పొరపాటు చేయకుండా అందరినీ సమానంగా చూసుకొని అందరినీ గుండెలో పెట్టుకొని కార్యకర్తలంతా కుటుంబ సభ్యులు లెక్క అనుకొని ఎవరికి ఇచ్చే ప్రియారిటీ వాళ్ళకి ఇవ్వండి, ప్రియారిటీ అందరికీ ఇవ్వండి. కొంత సీనియర్లకు కానీ కష్టపడేళ్ళకు కానీ కొంత ప్రియారిటీ. అందరినీ సమానంగా చూస్తే ఏమవుతుందంటే అందరినీ సమానంగా చూడాలని చెప్పి నాయకునికి ఉండొచ్చు, కానీ సమానులను సమానంగా చూడండి, అసమానులను అసమానంగానే చూడండి. ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం చెప్తున్నా, చట్టం ముందు అందరు సమానులు, కానీ ఎక్కువ పని చేసినా కొంత విలువ ఇవ్వాలి, మొత్తానికి పని చేయడానికి ఎక్కువ పని చేసినా కానీ ఎక్కువ ఇస్తే మిగతా కాలుతుంది. సో ఇది మొత్తానికైతే చెన్నూరు నియోజకవర్గంలో కొంత ఎక్కువ వ్యతిరేకత, అదేవిధంగా బెల్లంపల్లి నియోజకవర్గంలో ఎక్కువ వ్యతిరేకత, కొంతలో కొంత తక్కువ వ్యతిరేకత అనేది మంచిర్యాలలో ఉన్నట్టు ఇక్కడ రాశులు. వాస్తవం చెప్పాలంటే ఇక ఎమ్మెల్యేలు కొత్తగా ఈ నియోజకవర్గాల్లో చేస్తున్నారు, పాత కొత్త నాయకులను కలుపుకుపోయే విధంలో కొంత వ్యతిరేకత ఉంటుంది. సో మొత్తంగా చూసినట్లయితే వందకు తొంభై శాతం మంచిగానే చెన్నూరు నియోజకవర్గంలో కానీ బెల్లంపల్లిలో కానీ మంచిర్యాలలో కానీ ఉంది. ఇప్పటి వరకు ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వ్యతిరేకత అనేది ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే ఒక ఐదు సంవత్సరాలు చేయాల్సిన పని ఒక్క సంవత్సరం చేయలేరు కాబట్టి సో పాత కొత్త కలయికతోటి అందరినీ కలుపుకొని పోతున్నారు. వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో పార్టీని అధికారంలో తీసుకురావడం కోసం ముగ్గురు ఎమ్మెల్యేలు కృషి చేస్తున్నట్టుగా తెలుస్తుంది.